హాయ్ ఫ్రెండ్స్, భారతదేశంలో ఉన్న పుణ్యక్షేత్రాలన్నీ మా Rajahmundry గోదావరి గట్టు మీద ఉన్నాయండి. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మొత్తం అన్ని చూసే ప్రయత్నం అయితే ఈ వీడియోలో మనం చేద్దాం. ఫస్ట్ అయితే ఇస్కాన్ టెంపుల్ దగ్గర నుంచి స్టార్ట్ అవుదామండి. ఇస్కాన్ టెంపుల్లో ఫస్ట్ ఎంట్రన్స్ ఇలా రాగానే పక్కనే శ్రీకృష్ణ పరమాత్ములు గోవర్ధనగిరి ఎత్తి చిటికినేల మీద పట్టుకున్నట్టయితే మనకి దర్శనమిస్తారు. తర్వాత ఇస్కాన్ టెంపుల్లో చాలా లోపల పూరి జగన్నాథ స్వామి, శ్రీ వెంకటేశ్వర స్వామి, శ్రీకృష్ణ పరమాత్ములు, తర్వాత మన విష్ణుమూర్తి దశావతారాలన్నీ కూడా గుడి లోపల చాలా చక్కగా నిమిత్తమై ఉన్నాయి. అయితే టెంపుల్లోకి వెళ్ళి ఇప్పుడు వీడియో తీయలేకపోతున్నాను. ఎందుకు తీయలేకపోతున్నానంటే మన గోదావరి గట్టు మీద ఉన్న దేవస్థానాలన్నీ కవర్ చేయాలంటే చాలా టైం తీసుకుంటుంది. తర్వాత కంపల్సరీ ప్రతి ఒక్క గుళ్ళోకి ప్రతి ఒక్క దేవస్థానం వారి పర్మిషన్ తీసుకుని లోపలికి వెళ్ళి అక్కడ ఉన్న విశేషాలన్నీ మన ఛానల్లో అయితే కంపల్సరీ అప్లోడ్ చేస్తాను. అందుకోసం మీ సపోర్టు నాకు చాలా అవసరం అండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉందో కామెంట్ ఇవ్వండి. మన వీడియోకి లైక్ చేయండి. తర్వాత అయ్యప్ప స్వామి వారి గుడి దగ్గరికి వెళ్దాం. ఇక్కడ ఐదు నిమిషాల్లో పక్కనే ఉన్న ఇస్కాన్ టెంపుల్ దగ్గర నుంచి పక్కనే ఉన్న అయ్యప్ప స్వామి మందిరానికి అయితే మనం రావచ్చు. ఇక్కడ అయ్యప్ప స్వామి మందిరం చూసుకుంటే మొత్తం అంతా చాలా చక్కగా వెనకాల బ్యాక్గ్రౌండ్లో కనపడుతుంది చూడండి. మొత్తం అంతా కూడా రాయితోటే కట్టారు, ఎక్కడ ఒక్క ఇటుకు కూడా వాడలేదు. ఈ మందిరంలోకి కూడా మనం తర్వాత వీడియోలో అయితే వెళ్దాం. దగ్గర నుంచి అయితే చూడండి, జూమ్ చేసి చూపిస్తున్నాను. చాలా అద్భుతంగా అయ్యప్ప స్వామి వారి మందిరం ఉంది. ఇస్కాన్ టెంపుల్కి కుడి పక్కనే మనకి గౌతమి ఘాట్ ఈ రకంగా దర్శనమిస్తుందండి. ఈ గౌతమి ఘాటుకి వెళ్ళే దారిలో చాలానే స్వామీజీ వారి పీఠాలు అయితే ఉన్నాయి. ఇక్కడైతే శ్రీ దత్త ముక్తి క్షేత్రం అనే ఒక క్షేత్రం ఉంది, దత్తాత్రేయ స్వామి వారిది. అలాగే ఈ గోదావరి గట్టుని మన భారతదేశంలో ఫేమస్ అయిన స్వామీజీ వారి పీఠాలన్నీ చాలానే ఉన్నాయండి. అన్నీ ఒకసారి మనం వీడియోలో అయితే కవర్ చేద్దాం. ఇక్కడ చూస్తే శ్రీ వ్యాస శ్రామం అనే ఒక క్షేత్రం అయితే ఇక్కడ ఉన్నది, వ్యాస మహాముని వారిది. మీరు ఎవరైనా పుష్కరాలకి Rajahmundry వచ్చారండి, Rajahmundry వస్తే ఈ గౌతమి ఘాట్కి కానీ వచ్చుంటే కామెంట్ అయితే చేయండి మన కామెంట్ బాక్స్లో, గౌతమి ఘాట్కి మేము పలానా ఊరు నుంచి వచ్చామని. పక్కనే అమ్మ భగవాన్ వారి ఆశ్రమం అయితే ఇక్కడ ఉంది చూడండి, ఆశ్రమం అమ్మ భగవాన్ వారిది. ఇది గౌతమి ఘాట్ అండి. గౌతమి ఘాట్ పక్కనే గోదావరి గట్టుని చాలా చక్కగా అమ్మ భగవాన్ వారి ఆశ్రమం అయితే ఉంది చూడండి. ఈ ఆశ్రమం కాడి నుంచి పక్కకు చూస్తే గౌతమి బుద్ధుడి ఫోటో అయితే మనకి విగ్రహం ఇక్కడ దర్శనమిస్తుంది. మండపం కట్టి అందులో గౌతమి బుద్ధుని అయితే ప్రతిష్ఠించారు. ఇది గౌతమి ఘాటు. ఇక్కడ నుంచి లోపలికి వెళ్దాం మనం సింహద్వారంలోంచి. గోదావరి ఎలా ఉందో చూద్దాం. ఇదిగోండి లోపలికైతే వచ్చేటప్పుడు మొత్తం అంతా గోదావరమ్మ చూడండి. మా గోదావరమ్మ ఎర్రగా పరవలు తొక్కుతుంది. కరెక్ట్గా ఆషాఢ మాసం వెళ్ళి శ్రావణ మాసం అయితే ఇప్పుడు స్టార్ట్ అయింది. నీళ్ళు చూడండి ఎంత ఎర్రగా ఉన్నాయో. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా లెంత్ అవుతున్న కారణంగా మనం నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. నెక్స్ట్ వీడియోలో గాయత్రి మాత గుడి, శివాలయం, కైలాస భూమి, అలాగే మరికొన్ని స్వామీజీ వారి పీఠాలు అయితే మనం కంపల్సరీ చూద్దాం. అప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.